హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని నేను కోరుకుంటున్నా. ఓకే, నేను ఒక చిన్న కథ చెప్తా. ఆ కథ ద్వారా పిల్లలు ఏ విధంగా చెడిపోతుండ్రు, ఎవరు కారణం అనేది మీకు అర్థమవుతుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే కథ చెప్తున్నా. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. పెద్దోడు చిన్నోడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఆ పెద్ద ఆయనకు ఒక కొడుకు ఉంటాడు, చిన్న ఆయనకు ఇంకో కొడుకు ఉంటాడు. అయితే పెద్ద ఆయన కొడుకు అన్నీ మంచిగా ఎలా ఉండాలా, పెద్దోళ్ళతోటి ఎట్లా మాట్లాడాలా, ఏం తినాలా, ఎట్లా తినాలా, పద్ధతులు అన్నీ మంచిగా నేర్పిస్తారు. అయితే చిన్నాయన కొడుకు గారాబం ఎక్కువ ఉంటుంది. గారాబం ఎక్కువ ఉండి ఏం చెప్పరు, ఏం భయము, ఇట్లా ఎట్లా ఎట్లా మాట్లాడాలా, ఏం చేయాలా, ఏం తినాలా, అట్లా ఏం నేర్పరు. పెద్దలతో ఎట్లా మాట్లాడాలా, ఏం చేయాలా అని ఏం నేర్పరు చిన్నాయన కొడుకు. అయితే ఇద్దరిని ఒకే స్కూల్కు పంపిస్తారు. ఇద్దరిని ఒకే స్కూల్కు పంపిస్తారు. అయితే ఈ పెద్దాయన కొడుకు అన్నీ నేర్పిస్తారు కాబట్టి స్కూల్లో కూడా మంచిగా ఎట్లా ఉండాలా, ఏం చేయాలా అన్నీ మంచిగా నేర్పుతారు. అయితే పెద్దాయన కొడుకు ఒకరోజు ఏం చేస్తాడు, ఒక పెన్సిల్ దొంగతనం చేసుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటాడు. ఈ తల్లిదండ్రులు హోంవర్క్ చేయించేటప్పుడు, అరే నాన్న ఈ పెన్సిల్ నీకు ఎక్కడిదిరా అని అలా మమ్మీ అడుగుతుంది, వాళ్ళ అమ్మ అడుగుతుంది. అడిగితే మమ్మీ నేను ఇట్లా దొంగతనం చేసుకొచ్చిన, నా ఫ్రెండ్ది దొంగతనం చేసుకొచ్చిన అని చెప్పేసి చెప్తాడు పెద్దాయన కొడుకు. ఒరే ఎందుకు తీసుకొచ్చినావు, ఇది తీసుకురావద్దు, వాడిది వాడికి ఇచ్చేయి అని చెప్పేసి వాళ్ళ అమ్మ రెండు తిట్లు తిడుతుంది, రెండు తంతది, కొడుతుంది పెద్దాయన కొడుకుని. అయితే వాడు ఏం చేస్తాడు, ఏడ్చి అబ్బో ఇది తప్పు, అమ్మో మా మమ్మీ కొడుతుంది అని చెప్పేసి ఆ పెన్సిల్ మళ్ళీ ఎవరి దగ్గర నుంచి తీసిండో వాడిది వాడికి ఇచ్చేస్తాడు వాళ్ళ క్లాస్మేట్ల. ఇంకొక రోజు చిన్న ఆయన కొడుకు వాడు కూడా ఒక పెన్ ఎత్తుకొని వస్తాడు. ఎత్తుకొని వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న హోంవర్క్ చేయించేటప్పుడు, చిన్న ఆయన కొడుకుది హోంవర్క్ చేయించేటప్పుడు, అరే డాడీ ఇది నీకు ఎక్కడిదిరా నాన్న, ఈ పెన్ ఎక్కడిది నీకు అని చెప్పేసి చిన్న ఆయన తల్లిదండ్రులు చిన్నోడిని అడుగుతారు. అడిగితే వాడేం చెప్తాడు, మా ఫ్రెండ్ది మమ్మీ నేను ఎత్తుకొచ్చిన అని చెప్పేసి చెప్తాడు. ఏం పర్వాలేదు నాన్న, మంచి ఎత్తుకొచ్చినావు, ఇట్లనే ఎత్తుకొచ్చుకో, జాగ్రత్త దాచిపెట్టుకో అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తుంది. వాడు ఇంకొక రోజు పెన్సిల్ ఎత్తుకొని వస్తాడు. అబ్బా మంచి ఎత్తుకొచ్చినావు నాన్న, మంచి ఎత్తుకొచ్చినావు అని చెప్పేసి చిన్న అతని కొడుకుని మంచిగా మెచ్చుకుంటారు తల్లిదండ్రులు. ఇంకొక రోజు అట్లా బుక్స్ ఎత్తుకొచ్చుడు, ఇంకొక రోజు బ్యాగ్ ఎత్తుకొచ్చుడు, అట్లా అట్లా రోజుకోటి రోజుకి ఎత్తుకొచ్చినాక వాళ్ళ అమ్మ రోజు ఒక రకంగా మంచిగా మెచ్చుకుంటుంది చిన్న ఆయన కొడుకు. అయితే మెచ్చుకుంటే వాడు ఏం చేస్తాడు, ఇక మంచిగా పెరిగి పెద్దగా అయిపోతారు ఇద్దరు, మంచిగా 10th pass అవుతారు, ఇంటర్ పాస్ అవుతారు. పెద్ద ఆయన కొడుకు చిన్న ఆయన కొడుకు ఇంటర్ డిగ్రీ దాకా అయిపోయి మంచిగా పాస్ అయిపోతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు, మంచిగా అయిపోతారు.
ఈ పెద్దాయన కొడుకు మంచిగా చదువుకుంటాడు, అందరితోటి గౌరవంగా ఉంటాడు కాబట్టి వాడికి జాబ్ వస్తుంది, మంచి జాబ్ వస్తుంది, మంచి కంపెనీలో జాబ్ వస్తుంది. వాడి మంచిగా తల్లిదండ్రులని చూసుకుంటా మంచిగా మంచి హ్యాపీ లైఫ్ ఆడు గడుపుతాడు. ఈ చిన్నోడి కొడుకు చదువు అవన్నీ ఏముండవు కాబట్టి ఏదో బార్డర్ మీద పాస్ అయ్యకుండా ఏదో సర్టిఫికేట్ ఉన్నదా అంటే ఉన్నది, పాస్ అయినా అంటే పాస్ అయినా అన్నట్లు పాస్ అయ్యిండు కాబట్టి వాడికి జాబ్ ఏం రాదు. వాడు తల్లిదండ్రులు కూడా వాడికి ఏం భయం నేర్పలేరు కాబట్టి వాడికి అంతే అంత మాత్రమే ఉన్నది చదువు. ఇక ఏం చేస్తాడు, వీడికి జాబ్ వస్తుంది, పెద్దాయన కొడుకు మంచిగా తల్లిదండ్రులు ఇల్లు కట్టుకుంటాడు, మంచిగా సెట్ అయిపోతాడు. వీడికి జాబ్ రాదు, వీడికి ఎక్కడ చూసినా బాకీలు అయిపోతాయి, ఏముండదు. ఏం చేస్తాడు, ఒక ఆమె దగ్గర చైన్ ఎత్తుకొని వస్తాడు. చైన్ ఎత్తుకొని వచ్చి ఒకరోజు పోలీసులకు పట్టుబడతాడు. పట్టుబడేసి జైలుకు పోతాడు. మళ్ళా ఇలా అమ్మ నాన్నలు మళ్ళీ బాకీ వేసేసి మళ్ళా జైలు నుంచి విడిపిస్తారు. విడిపించేసి ఇక అట్లనే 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 ఒకరోజు చైన్ ఎత్తుకొని వస్తాడు, ఒకరోజు కారు ఎత్తుకొస్తాడు, ఒకరోజు అట్లనే అన్నీ కిడ్నాప్ చేసుడు, అన్నీ మొత్తం లంగ లంగ పనులు అన్నీ చేస్తాడు అన్నట్లు చిన్నాయన కొడుకు. చేసేసి ఒకరోజు ఇక వీడు ఇట్లా కాదని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, బాగా ఇంత దొంగతనం చేస్తుండు, ఇంత హత్యలు మానభంగాలు అన్నీ చేస్తుండు కాబట్టి ఈయన్ని జైలు అని చెప్పేసి కోర్టుకు తీసుకొని పోతే వాడు కోర్టు జడ్జి ఏం చేస్తాడు, ఆయనకు ఉరిశిక్ష వేస్తారు. చిన్న ఆయన కొడుకు ఉరిశిక్ష వేస్తే, ఉరిశిక్ష వేస్తారు కదా, ఉరిశిక్ష వేస్తే లాస్ట్ నీ కోరిక ఏందిరా అని చెప్పేసి అడుగుతారు కదా, లాస్ట్ కోరిక తీర్చడం ఉంటుంది కదా, లాస్ట్ కోరిక నీది ఏమున్నదా అంటే మా తల్లిదండ్రులతోటి నేను మాట్లాడాలా అని చెప్పేసి తల్లిదండ్రులను పిలిపించుకుంటాడు. పిలిపించుకొని అప్పుడు బాగా బాధపడతాడు. ఉరిశిక్ష పడ్డది కాబట్టి బాగా నా లైఫ్ ఏంది, నేను ఇట్లా ఎందుకు అయిపోయినా, అసలు నన్ను చిన్నప్పటి నుంచి మా అమ్మ మంచి తోవల పెంచితే మా పెద్దనాన్న కొడుకేమో మంచి తోవల పెరిగిండు, నేనేమో ఇట్లా అయిపోయినా, నాకు నా ఇప్పుడు ఉరిశిక్ష పడడానికి కారణం ఏంది అని చెప్పేసి వాడు చిన్నప్పటి నుంచి అన్నీ ఆలోచన చేసుకుంటాడు. ఆలోచన చేసుకుంటే అన్నిటికీ వాళ్ళ అమ్మ నాన్ననే కారణం ఉంటారు. ఎందుకంటే మంచిగా ఎవరినన్నా ఏమన్నా అంటే భయం చెప్పలేరు, ఏమన్నా దొంగతనం చేసుకుని వస్తే తీసుకురా ఇంకా తీసుకొచ్చుకో అని చెప్పేసి ఇట్లా చెప్పిండు. అన్నిటికీ అమ్మ నాన్ననే కారణం ఉన్నారు. నా లైఫ్ ఇంత వేస్ట్ కావడానికి కారణము, నా లైఫ్ అంతా మొత్తం ఖరాబ్ కావడానికి కారణం మా అమ్మ నాన్ననే అని చెప్పేసి వాడు బాగా ఏడుస్తాడు. ఇక అమ్మ నాన్నని పిలిపిస్తారు, పోలీసులు పిలిపిస్తారు. లాస్ట్ కోరిక కదా, ఉరిశిక్ష వేసే ముందు లాస్ట్ కోరిక కాబట్టి పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత ఆడ అమ్మ నాన్నని పిలిచి ముందటికెళ్ళి, అమ్మ మీరు నన్ను ఇట్లా ఎందుకు చేసిండ్రమ్మా, నాకు చిన్నప్పటి నుంచే భయం చెప్తే నేను ఇట్లా పెరిగేటోడిని కాదు కదా, మీరు నాకు అన్నిటికీ ప్రోత్సహించిండ్రు, దొంగతనం చేస్తే ఇది చెయ్యకురా అని చెప్పేది పోయి మీరే నన్ను ప్రోత్సహించిండ్రు, నేను ఇప్పుడు నా జీవితమే ఖరాబ్ అయిపోయింది, మీరు కూడా అనాథల లెక్క మిగిలిపోతారు అని చెప్పేసి బాగా ఏడుస్తాడు. ఏడిచి ఏడిచి నా జీవితానికి కారణమైన మిమ్మల్ని ఇడిసబెట్టా అని చెప్పేసి వాళ్ళని ఒక కత్తి తీసుకొని తల్లిని తండ్రిని పొడిచి వాడు పొడుచుకొని చచ్చిపోతాడు. ఈ కథల ఏందంటే మీకు అర్థమై ఉంటుంది, ఒక కొడుకు కానీ కూతురు కానీ మంచి పద్ధతిలో పెరగాలన్నా, ఒక చెడు తోవల పోవాలన్నా ముఖ్య కారణము తల్లిదండ్రులే. కాబట్టి ప్లీజ్ మీ పిల్లల్ని ఈ కథ ద్వారా మీకు మంచి అర్థమై ఉంటుంది. మీ పిల్లల్ని ఏ రకంగా పెంచాలా అనుకుంటున్నారో మీరే మీ దృష్టికి వదిలేస్తున్నా. గారాబం అనేది ఉండాలా, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలా, మంచి త్రోవల. ఇప్పుడు పిల్లలు ఎంత చెడిపోతున్నారు మీ అందరికి తెలుస్తుంది. సిగరెట్లు, డ్రగ్స్, అది ఇది, ఎంత చెడిపోతుండ్రు. ఒక్కోళ్ళకన్నా భయం లేదు, ఒక్కోళ్ళతోటి పెద్దోళ్ళతోటి ఎలా మాట్లాడాలో తెలియదు, చిన్న పిల్లల్ని ఎట్లా గౌరవించాలో తెలియదు. ఈ చిన్న చిన్న పిల్లల్ని రేపులు చేసుడు, హత్యలు చేసుడు, మానభంగాలు, ఇవన్నీ బాగా అదైపోతున్నాయి. కాబట్టి మన పిల్లల్ని మనం ఎంత మంచిగా పెంచితే వాళ్ళు ఫ్యూచర్లో అంత మంచిగా పోతారు. మీరు ఆలోచన చేయండి, మంచి భయంతో పెరిగిన పిల్లలు ఎవరైనా జాబు అన్ని రకాలుగా సెటిల్ అయి ఉంటారు. ఈ తల్లిదండ్రులు పట్టించుకోని పిల్లలే బాగా ఇలాంటి నేరస్తులు, మంచి తోవల పెరగకుండా సిగరెట్లు పట్టడం అలాంటివి అవుతుంది. ప్లీజ్ దయచేసి మన పిల్లల్ని మనమే మంచిగా చూసుకోవాలా. మనం సార్లు ఇప్పుడు ఈ కాలంలో ఇంకా స్కూళ్ళకు పోతే కూడా స్కూల్లో ఎవరైనా ఇట్లా హోంవర్క్ చేయకుంటే ఎందుకు చేయలేరా అని ఒక దెబ్బ కొడితే ఆ సార్లను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కొట్టుడు, లేకుంటే స్కూల్కి పోయి వాళ్ళ మీద దాడి చేసుడు అట్లాంటివి జరుగుతున్నాయి. పిల్లల్ని గారాబంగా పెంచాలా ప్లీజ్, కాకపోతే అతి గారాబం చేయకండి ప్లీజ్. మంచి తోవల వాళ్ళు మంచి వాళ్ళ లైఫ్ మంచిగా ఉండాలా అంటే ముఖ్య కారణం మన తల్లిదండ్రులే. కాబట్టి ఆలోచన చేయండి ప్లీజ్. ఈ చిన్న కథ ద్వారా మీకు మంచి అర్థమైందని నేను భావిస్తున్నా. Thank you.